Myself Doctor G Prasannarani, program officer, మాతృ శిశు సంరక్షణ అధికారిని జిల్లాగా, తర్వాత PO PCPNDT కూడా. ఈ ప్రోగ్రామ్ మామూలుగా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ఉంటుంది. స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్ ప్రోగ్రామ్ అంటే మహిళ ఆరోగ్యంగా ఉంటే కుటుంబం మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది అనే ఉద్దేశంతో మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారి జయంతి ఉత్సవ సందర్భంగా అక్కడి నుంచి పురస్కరించుకొని గాంధీ గారి జయంతి అక్టోబర్ 2 వరకు ఈ ప్రోగ్రామ్ ఈ 12 వర్కింగ్ డేస్లో, 12 రోజులు వర్కింగ్ డేస్లో కొనసాగుతుంది. ఇందులో ఏంటంటే మహిళల్ని ఖచ్చితంగా గర్భవతుని స్క్రీనింగ్ చేయడము, అంటే వాళ్ళ హై రిస్క్ ఏమైనా ఉంటే ప్రమాదకర సూచనలు ఏమైనా ఉన్నా కూడా గైనకాలజీ చెకప్ చేయించడము, చిన్నపిల్లల్లో పోషకాహార లోపాలు ఉన్న పిల్లల్ని, శాన్మాన్ పిల్లల్ని గుర్తించి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడము, తర్వాత బీపీ షుగర్ ఉన్న పేషెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడము, ఆడవాళ్ళు ఏమన్నా క్షయ వ్యాధి ఏమైనా ఉంటే వాళ్ళని గుర్తించి ట్రీట్మెంట్ ఇవ్వడము, ఇంకోటి క్షయ వ్యాధిగ్రస్తులకి నిక్షయ మిత్ర అంటే దాతల్ని గుర్తించి వాళ్ళని ఆన్లైన్ రిపోర్ట్ చేయడము, ఇంకోటి రక్తదాన శిబిరాలు కండక్ట్ చేయడం, ఇవన్నీ ఉంటుంది అనమాట. ఇది 12 రోజులు జరుగుతుంది. మన దగ్గర మన జిల్లాలో 10 పిహెచ్సిలు ఉన్నాయి. 10 పిహెచ్సిలకి ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ హెల్త్ హాస్పిటల్ నుంచి, మన ఏరియా హాస్పిటల్ 100 పడకల హాస్పిటల్ నుంచి స్పెషలిస్ట్ డాక్టర్స్ ప్రతిరోజు ఓ రెండు రెండు పిహెచ్సిలు సందర్శిస్తారు. ఆ పిహెచ్సిలో వాళ్ళు స్పెషాలిటీ సర్వీసెస్ ఇస్తారనమాట. మేము ఆల్రెడీ షెడ్యూల్ తయారు చేసి పెట్టేస్తున్నాము. ఆ 2 రోజులు వచ్చిన క్యాంప్స్లో ఇప్పుడు మన Manopad పిహెచ్సిలో ఈరోజు మన గైనకాలజిస్ట్ మేడం ఉన్నారు. అంటే గర్భవతులను చూస్తారు. ఆరోగ్య మహిళ ప్రోగ్రామ్ కింద మామూలుగా 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు ఉన్న ఆడవాళ్ళకున్న ఏమైనా ప్రాబ్లం గురించి, ఏమైనా ఇన్ఫర్టిలిటీ అంటే పిల్లలు పుట్టకపోవడం కానీ, తర్వాత తెల్లమైలు అవ్వడం కానీ, రక్తం ఎక్కువ పోవడం కానీ, తర్వాత మూత్రం ఇన్ఫెక్షన్లు కానీ, తర్వాత బహిష్ట సమస్యలు కానీ, సర్వైకల్ క్యాన్సర్, ఓరల్ క్యాన్సర్, తర్వాత రొమ్ము క్యాన్సర్, వీటికన్నిటి గుర్తించి ట్రీట్మెంట్ ఇవ్వడానికి మన దగ్గర గైనకాలజిస్ట్ మేడం ఈరోజు ఉన్నారు. తర్వాత పీడియాట్రిషియన్ సార్ డాక్టర్ అమీర్ సార్ అని వచ్చినారు. సార్ ఏమో చిన్నపిల్లల ట్రీట్మెంట్లు కానీ, తర్వాత స్కూల్ పిల్లలకు ఇద్దరికి ట్రీట్మెంట్ ఇవ్వడానికి పోషకాహార లోపాలు కానీ, మేము నెలసరి సమస్యలు ఏమైనా ఉంటే ఋతుస్రావ సమస్యలు, మెన్స్ట్రల్ హైజీన్, పర్సనల్ హైజీన్ సమస్యల గురించి ట్రీట్మెంట్ సార్ ఇస్తున్నారు. ఈరోజు ఈవినింగ్ వరకు ఇది కొనసాగుతుంది. ఈ రోజు తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వేరే పిహెచ్లో, గట్టు పిహెచ్లో ఉందన్నమాట ఈ ప్రోగ్రామ్. రెండు రెండు క్యాంపులు ఉంటాయి జిల్లా వారీగా. ఇప్పుడు ప్రతి సబ్ సెంటర్ జరుగుతుంది. అంటే ఇప్పుడు Manopad కింద సబ్ సెంటర్స్ ఉన్నాయి కదండి, జల్లాపురం కానీ లేకపోతే ఉండవెల్లి సబ్ సెంటర్లో ఖచ్చితంగా MLHPస్తో క్యాంపెయిన్ అవుతాయి. వాళ్ళు స్క్రీన్ చేసి ఇబ్బంది ఉన్న వాళ్ళని పిహెచ్కి పంపిస్తారు. పిహెచ్కి పంపించిన తర్వాత ఇక్కడ మెడికల్ ఆఫీసర్ చూస్తారు. తర్వాత ఇక్కడ నుంచి ఏరియా హాస్పిటల్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి పంపిస్తాం అనమాట. ఈ 12 రోజులు కంపల్సరీ అవుతుంది, ఇక్కడ ఏమి ఇబ్బంది ఉండదు. కాకపోతే మన పిహెచ్సికి ఈ రోజు వచ్చింది, ఇంకొక క్యాంప్ కూడా ఉంది నెక్స్ట్. ఒక సర్జన్ వస్తారు, మళ్ళీ తర్వాత డెంటల్ డాక్టర్ వస్తారు, ఇంకొక క్యాంప్ ఉంది మళ్ళీ 30 తారీఖు రోజు.